కొద్దిగా నాయిస్ వస్తుంది, ఆగండి ఒక 2 నిమిషాలు ఆగుదాం. చూడండి మా రమణ బాబు నీట్గా ఊరుస్తాడండి. టైల్స్ బాగా సెట్టింగ్ అవుతాయి. ఊర్పులోనే అంతా ఉంటుందండి పని అంతా. టైల్స్ వరకు ఎలా రావాలంటే ఊర్పులోనే ఉంటుంది. సో అదే మా అప్పలరాజు మాయ మాత్రం ఎంత పెద్ద టైల్స్ అని కోసేస్తాడండి. ఎందుకంటే చూసారా ఏదో సామెత ఉంది కదండి మన తెలుగులో, ఏది కడివిడి గుమ్మడికాయనైనా కత్తిపేట లోకు అన్నట్టు. అలాగే ఎంత పెద్ద టైల్స్ తెచ్చినా ఓనర్ గారు ఎంత రేట్ పెట్టుకున్నా మా మాయ మాత్రం కోసి పక్కకి పడిచేస్తా టైల్స్ అని. చూసారండి. అంటే ఇలా ఇలా ఎందుకు చేస్తారు మాయా, టైల్స్ దిగిపోకుండానా? అమ్మా సిగ్గుపడుతున్నాడండి కొద్దిగా. అంటే పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు సిగ్గుపడ్డాడట, అప్పటి నుంచి అదే సిగ్గు ఉండిపోయింది మా మాయకి. సో దాని గురించి మీరేం బాధపడవద్దు, వరి అవ్వకండి. చూసారా పెన్నులు కానీ టేబుల్ కానీ అన్ని జేబులు పెట్టుకుని దాచుకుంటాడండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టడు. చాలా జాగ్రత్త కలిగిన మనిషి, 10 మందిలో తెగింపు ఉన్నాడు. మార్కింగ్ ఎత్తేటప్పుడు కూడా ఒక థియరీ ఫాలో అవుతుంటాడు. చూసారా స్కెచ్ పెన్ పక్కన పెట్టాడు, తన చేతి వేలతోనే మార్కింగ్ చేశాడు. మన క్రికెట్లో ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ ఎలాగో ఇక్కడ ఇతను కూడా అంతేనండి.
అమ్మ కొబ్బరి చీపురేదా?
కొద్దిగా కలిపక్క ఒకవేళ మిగిలితే దిమ్మలైనా వేసుకోవచ్చు. చిన్న ఒక పడితే ఒక అర మూట పడుతుంది, ఒక మూట కలిపేసండి. జాగ్రత్తగా అమ్మ, అది ఉండరు గుల్ల రాకుండా
అయితే సిమెంట్
ఉండరంట. ఓకేనా? ఈ డబ్బా అయినాక ముందు కలిపింది ఏది ఇవ్వాలి ఇచ్చేస్తాను.
కలిపి కర్ర ఇస్తాడు ఇస్తాడు, లేకపోతే ఎందుకు కంటైనర్లో కలిపి కర్ర అందించాను
అక్కడికేనా మరి కలుపుకోవాలి.
ఇక్కడికైనా ఏది అదే అంటున్నాను, వేసి మంత్రాను ఎండిపోతే ఇబ్బంది అయిపోద్ది. కొద్ది నీళ్ళు చల్లుకోండి అబ్బా. ఈ ముక్కలు తర్వాత వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది అయిపోయినా అది వేసేసాను. ఆడు ఇందాక మార్కింగ్ చేయరా అంటే ఈ ముక్క కట్ చేయనాడు. మనం చెప్తే నీ మనిషి కాదు కదా అప్పటిరాజు బా. చేయరా అంటే అంతటా నేటి సమాజంలో స్వార్థం పెరిగిపోయింది కదా, నేను స్వార్థంగా ఆలోచిస్తే తప్పేటి అంటాడు. ఏనంతే నా పని ముందు అవ్వాలంటాడు. ఏది కట్టాలా?
ఇంకోటి ఎలా ఉంటుంది, అది కట్ చేసి మరి పట్టుకోమని చెప్పినా నేర్చి టైర్ పెట్టుకోమన్నా.
రేటు పట్టుకోమన్నా పట్టుకోమన్నా అంటే నేను ఒక సైడ్ పట్టుకున్నాను అనుకున్నాను బా. ఓకే బా, చూడు బా, సరిపోతుంది బా.
అయితే బండి
తీసేస్తావా? అలా అటు సైడ్ లేపి బా, నీ సైడు అలా ఉంచి ఇలా రే లేపు ఇలాగా. అచ్చి అచ్చి అలా కాదురా, ఇరిగిపోతే అది చెప్పిన మాయా దించిరావరా మాయా గోలెట్ట.
అలా ఉన్నాయి.
ఒకసారి దించు, ఒకసారి నువ్వు వదిలిరా. ఇలా లేపమని చెప్పాను మాయా.
ఆహా, అలా
ఏంటి అర్థం కాదేంటి మాయా, అలా లేపు తిరిగిపోదా?
ఇదిరా ఇదిరా.
మంచిగా ఆలోచించాలి. సరి చేసి నాన్న ఫస్ట్ తీసిచ్చిన అక్కడైనా లూజ్ ఉంటే కొద్దిగా ఉండరు లేదు ముందే గుల్ల అనిపిస్తుంది.